ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు తెలియకుండానే మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మేము కొత్త ఇల్లు కొనుక్కున్నాం, కొత్త కారు కొనుక్కున్నాం, మా స్నేహితులు, మా బంధువులు, మా కుటుంబ సభ్యులు మా ఇంటికి వచ్చారు, వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి మాకు విపరీతమైన గొడవలు అవుతున్నాయి. అలాగే వ్యాపారం చేస్తూ ఉన్నాం, ఆ కుటుంబ సభ్యులకే మేము వ్యాపారం బాగుంది, ఇలా చేస్తున్నాము అలా చేస్తున్నాము అని చెప్పాము. కానీ చెప్పిన తర్వాత రోజు నుంచి మా వ్యాపారం అనేది తగ్గిపోయింది, ఎందువల్ల తెలియటం లేదు. అలాగే మాకు భార్యాభర్తల మధ్య అంటే అత్తగారు, ఆడపడుచు, అలాగే వదినలు, ఇలాంటి వాళ్ళతో మాట్లాడిన తర్వాత సడన్గా కొంచెం గొప్పగా అది ఇది చెప్పుకున్న తర్వాత సడన్గా ఏదో ఒక అవాంతరం రావటం, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకి గొడవలు రావడం జరుగుతుంది. అవి చాలా పెద్దవైపోతున్నాయి. ఎంతగా అంటే విడిపోయేదాకా వెళ్ళిపోతున్నాము, ఎందువల్ల తెలియడం లేదు. అలా అని చెప్పేసి మేము జాతక పరిశీలన చేయించుకున్నాము. జాతక పరిశీలనలో మాకు ఈ గ్రహదోషం ఉంది, ఆ గ్రహదోషం ఉందని చెప్తున్నారు. అప్పటికి మేము పరిహారాలు చేస్తున్నాము, జపాలు చేస్తున్నాము, కానీ అనుకున్నంత ఫలితం రావడం లేదు. ఎందువల్ల అని చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు చాలామంది అడిగారు. మనకి తెలియని విషయం ఏంటంటే మన మీద చెడు దృష్టి చాలామంది నమ్మరు. మన మీద మనం కూడా చాలామంది మామూలుగా చెప్తాను కదా, అంటే నేను చాలా బాగున్నాను, నేను ఇలా ఉన్నాను, అలా ఉన్నాను అనుకుంటే మన దృష్టి మనకు తగులుతుంది. అందుకని మన పెద్దలు పూర్వం రోజుల్లో దిష్టి చుక్కలు పెట్టేవారు. చిన్నపిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో అందరి పాయింట్, పెద్దవారు కూడా పెట్టుకునేవారు, ఆడవారు కూడా పెట్టుకునేవారు. ఆడవారు దిష్టి తగలకుండా ఉండడం కోసమే కాటుకు పెట్టుకునేవారు, పెద్ద బొట్టు పెట్టుకునేవారు, అలాగే చేతులకు గాజులు వేసుకునేవారు. మగవారైతే బొట్టు పెట్టుకునేవారు. కొంతమంది చెవు వెనకాల బొట్టు పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది అరచేతిలో పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది మెడ వెనకాల పెట్టుకుంటూ ఉంటారు, దారం కట్టుకుంటూ ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ మనం వీటిని నమ్మం. ఎందుకంటే ఆధునిక కాలంలో మనం పర్టికులర్గా అంటే పదే పదే మనం అనుకుంటూ ఉంటాం ఇవన్నీ ట్రాష్, ఇవన్నీ పనిచేయవని. ఒకటి గుర్తుంచుకోండి, ప్రాకృతిక నియమావళి ప్రకారం మనం ప్రకృతిలో ఉన్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని సందర్భాల్లో ఆ ప్రేరణ, ఎదుటివారి యొక్క ప్రేరణ, వారిలో ఉన్న శక్తి మన మీద పనిచేస్తుంది. మనం దాన్ని విశ్వసించం. చివరికి తల్లిదండ్రులైనా సరే చిన్నపిల్లలు అన్నం తింటున్నప్పుడు తండ్రి కూడా పిల్లలు అన్నం తింటున్నప్పుడు చూడకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎంతమందికి తెలుసు? చాలామంది తెలియదు. ఎందుకంటే మన చూపు వల్ల కూడా మన పిల్లలకి ఆ దిష్టి దోషం తగులుతుంది. ఈరోజు మనం ఇలాంటి సమస్యలు బాధపడుతూ ఉన్నవారు, అంటే ఎవరైతే భార్యాభర్తలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వ్యాపార అభివృద్ధి గురించి కావచ్చు, ధనం కూడా నిలబడటం లేదు, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు పడుతున్నవారు కావచ్చు, ఇలాంటి చెడు దృష్టి వల్ల ఇబ్బందులు పడుతున్నవారు ఎవరైనా సరే ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి, మీకు నిమిషాల్లోనే ఫలితం ఉంటుంది. అంతకుముందు కూడా నేను చాలా వీడియోస్లో కనుదృష్టి, నరదృష్టి, జనఘోష ఇలాంటి వాటి గురించి చాలా చెప్పడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీకు ఏదైతే ఆచరించగలుగుతారో దాన్ని ప్రయత్నం చేయండి. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే మనం ప్రతి ఉపాయానికి కూడా నియమ నిబంధనలు చెప్తూ ఉంటాం. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ ఉపాయానికి కావలసిన పదార్థాలు కొంచెం కల్లుప్పు చూడండి, ఇది ఒక పలుకు తీసుకోండి చాలు. అలాగే ఒక లవంగ, లవంగ ఇలా పువ్వు ఉండాలి. ఎలా చేయాలో చెప్తాను మీకు నేను. ఇది మీరు కొత్త కారు కొనుక్కున్నా, కొత్త ఇల్లు కొనుక్కున్నా, అలాగే ప్రతి అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు ఏది కొనుక్కున్నా నలుగురికి చెప్తూ ఉంటారు కదా, అలా చెప్తున్నప్పుడు కానీ వేరే వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత కానీ మీ అందరికీ మీరే చిరాకు పడుతూ ఉన్నా, ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు ఖచ్చితంగా ఈ చిన్న ప్రయోగం చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇది ఏ రోజునైనా చేయవచ్చు, ఏ సమయంలో కూడా చేయవచ్చు. చేసే విధానం చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూపిస్తాను. ఇలా కల్లుప్పు లవంగని ఇలా చేతితో పట్టుకోండి. చిటికుడు చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. కల్లుప్పు మాత్రమే కావాలి దీనికి. ఇలా పట్టుకొని మీరు ఏం చేస్తారంటే ఈ కల్లుప్పుని మీరు ఏ చేత్తో అయినా సరే, కుడి చేయి అయినా సరే, ఎడం చేయి అయినా సరే ఇలా పట్టుకొని ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు, మనం వేరే వాళ్ళు కూడా చేయవచ్చు, ఇంట్లో చికాకులు ఉన్న వాళ్ళు ఎవరైనా చేయవచ్చు. ఇలా పట్టుకొని నేను కుడి చేత్తో పట్టుకున్నాను. మీ తల చుట్టూతా ఇలా తిప్పుకోండి 7 సార్లు. 1 2 3 4 5 6 7. ఎందుకు చూపించానంటే ఇది మీకు ఈ ఉపాయం చాలామంది ఎలా తిప్పుకోవాలి ఎలా తిప్పుకోవాలి అడుగుతూ ఉన్నారు, అందుకే చూపించాను. ఇలా తిప్పుకున్న తర్వాత ఈ ఉప్పు కళ్ళుని అలాగే ఈ లవంగని మీ ఇంటి నుంచి మీరు ఏదైతే ఉంటారో అపార్ట్మెంట్ కావచ్చు, ఇండివిజువల్ హౌస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ ఇంటి నుంచి పడమర వైపు మీరు నిలబడండి. మీకు ఎదురుగా ఉంటే తూర్పు వైపు నిలబడితే సూర్యుడు ఉంటాడు, వెనక వైపు వెళ్ళి అక్కడ మీరు మీ ఇంటి దగ్గర కుండీలు ఉన్నా, ఇంటి లోపల కాదు బయట కుండీలు ఉన్నా, లేదా ఎక్కడైనా సరే మీ ఇంటి నుంచి పడమర వైపు దిక్కులో ఉన్న ఏదైనా మొక్క మొదల్లో ఈ ఉప్పు కళ్ళు ఈ లవంగని అలా పెట్టేసి వచ్చేయండి.
పెట్టేసి మీరు ఇంటికి వచ్చేయాలి. మీరు ఇది పెట్టిన తర్వాత మీరు ఎవరితో కూడా మాట్లాడకూడదు. ఇది చేస్తున్నప్పుడు కూడా మీరు ఎవరితో కూడా మాట్లాడకూడదు. అలాగే ఇది చేస్తున్నామని కూడా ఎవరికి చెప్పకూడదు. ఒకవేళ చెప్తే ఇది ఎందుకు పనిచేయదు. అక్కడ మీరు ఇది ఉప్పు కళ్ళు లవంగ పెట్టిన తర్వాత పొరపాటును కూడా మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. ఎందుకంటే మీరు ఒక శక్తిని, మీలో ఉన్న నకారాత్మక శక్తిని తీసి ఒక చెట్టు దగ్గర పెట్టి మీరు వస్తున్నప్పుడు అది మిమ్మల్ని మళ్ళీ ప్రేరేపిస్తుంది. అలాంటి సమయంలో మీరు పొరపాటున కూడా వెనక్కి తిరిగి చూడకూడదు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎవరికి ఎవరైనా చేయవచ్చు. దీర్ఘరోగంగా ఇంట్లో బాధపడుతున్నారండి, వారికి చేయవచ్చా? చేయవచ్చు. భర్త భార్య చేయవచ్చు, పిల్లలకి పెద్దవారు చేయవచ్చు, చిన్న పిల్లలు పెద్దవారు చేయకూడదు. ఒకవేళ అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారు తల్లిదండ్రులు ఉంటే పిల్లలు పెద్దవారు చేయవచ్చు. ఇది చేస్తే మీకు నిమిషాల్లోనే మీకు ఫలితం కనిపిస్తుంది. ఇది వారానికి ఒక్కసారి, కంపల్సరీగా వారానికి ఒక్కసారి చేయండి. ఇది చేసినప్పుడు మీరు ఒకవేళ నేను సిటీలో ఉన్నానండి, నాకు వీలు కాదండి, నేను విదేశాల్లో ఉన్నా, మీకు వీలైతేనే చేయండి. చాలా ఉపాయాలు చాలామంది అంటుంటారు, గురువుగారు మాకు ఇది దొరకడం లేదు, వేరేదంతా చేయవచ్చా? బాగా గుర్తుంచుకోండి, ఈ ఉపాయాల్లో ఏ పదార్థము ఏ సమయం చెప్తామో ఆ సమయాన్ని ఆ పర్టికులర్ సందర్భంలో మాత్రమే చేయాలి. అలా కాకుండా మీరు వేరే దాంతో చేస్తారంటే ఫలితం రాకపోగా ఇబ్బందులు కూడా కలగవచ్చు. ఎందుకంటే ఈ పదార్థానికి ఉన్న శక్తిని మన మనసుతో, మన ఇచ్ఛాశక్తితో ప్రేరేపిస్తాం. ప్రేరేపించినప్పుడు ఈ శక్తి మన మీద అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మనం ఎవరైనా సరే చేస్తున్నప్పుడు జాగ్రత్తగా మనం పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో మాత్రమే చేయండి. అలా కాకుండా మాత్రం ఎవరు వీటిని ప్రయత్నం చేయవద్దు. అలాగే నేను నా వీడియోల్లో అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. అలాగే ఎంతోమంది మిత్రులు, అలాగే అక్క చెల్లెళ్ళు అనేక సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. ఆ సమస్యల మీద నేను దగ్గర దగ్గరగా 1000 వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళి చూస్తే మీరు ఏం చేయాలని మీకు అర్థమవుతుంది. అలాగే ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలని ఒకటికి రెండు సార్లు, ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయాలి. నమ్మకం లేకపోతే మాత్రం ఎటువంటి ఫలితము రాదు. నమ్మకం లేని వారు వీటిని పొరపాటును కూడా చేయమాకండి. కారణం ఏంటంటే ప్రాకృతిక ప్రేరణ అనేది మన చుట్టూ ఉన్న శక్తి ప్రేరేపిస్తుంది. మనలో ఉన్న ఆత్మశక్తిని ప్రేరేపించినప్పుడు ఈ శరీరం మీద ఉన్న పీడలు, గ్రహ పీడలు ఇలాంటివన్నీ కూడా సెకండ్స్లోనే వెళ్ళిపోతాయి. కానీ మనం నమ్మాలి, ఇది నాకు ఆ శక్తిని ఇస్తుంది అని నమ్మాలి. అది మీరు గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మిత్రులారా, మనందరం కూడా సనాతన ధర్మంలో ఉన్నవాళ్ళం. మన పెద్దలు ఋషులు మనకి ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పారు. మీకు ప్రతి పదార్థానికి ఉన్న శక్తి, సమయానికి ఉన్న శక్తి ఎలా పనిచేస్తుందో మీకు ప్రతి వీడియోలో తెలియజేయడం ప్రయత్నం చేస్తాను. అలాగే మీరు ఇంతగా నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.